హాయ్ అండి, welcome to Deepika's kitchen అండి. ఈరోజు పచ్చి అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఇవ్వండి, పచ్చి అరటికాయలు కట్ చేసేసి ముక్కలు వాటర్లో వేసించానండి, ఉప్పు వేసించాను, లేదంటే బ్లాక్ అయిపోతాయి కదండి అందుకు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. మామూలుగా పోపు వేసుకుంటాం కదండి, అలాగే ముందు పోపు వేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట అండి. ఇంకా ఆయిల్ వేసి పెట్టానండి స్టవ్ మీద, హీట్ అవుతుంది. చాలా త్వరగా అయిపోద్దండి పచ్చి అరటికాయ ఫ్రై, బాగుంటుంది కూడాను, టేస్ట్గా ఉంటుంది. రసం, పప్పుచారు, సాంబార్లోకి అంటే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయింది కదండి, మినపప్పు వేస్తాను. మామూలుగా అన్నిటికీ పోపు ఎలా వేసుకుంటామండి, అలాగే దీనికి కూడా మామూలుగానే పోపు. మినపప్పు, కొంచెం వెల్లుల్లి. దేంట్లో కన్నా వెల్లుల్లి వేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా కదండి, చాలా బాగుంటుంది కదా. వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా మంచిది కదా. వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ ముక్కలు వద్దనుకుంటే మానేయచ్చండి. ఉల్లిపాయ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మగ్గాలండి. పసుపు కూడా వేసానండి. ఇదిగోండి, కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు పచ్చి అరటికాయ ముక్కలు వేసేస్తున్నానండి. వాటర్లో సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకుంచుకుంటే అండి పచ్చి అరటికాయ ముక్కలు నల్లగా అవ్వండి, లేదంటే బ్లాక్ కింద అయిపోతాయండి. ఇవ్వండి మగ్గాలి ఇలాగా. చాలా ఫాస్ట్గా అయిపోద్దండి ఫ్రై కూడా ఇది.
ఇలా మగ్గాలండి. మూత పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి. అలాగే ఇవిగంటే మగ్గుతున్నాయి. సాల్ట్ కూడా వేసానండి. బాగా మగ్గాలండి ఇవి. బాగా మగ్గిన తర్వాత బాగా ఫ్రై అవుతాయి కదండి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. ముందు వేసుకుంటే కారం వేసుకుంటే మాడినట్టు అవుతుంది. టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. ఇవి రసంలోకి పప్పుచారు చేసుకుంటాం కదండి, సాంబారు అలాంటి వాటిలోకి సైడ్ డిష్ కింద బాగుంటుందండి ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మగ్గిన తర్వాతే కారం వేసుకోవాలండి బాగా. మూత పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇదిగోండి మగ్గిపోయింది. సాల్ట్ వేసాను కదండి ఇందులో. ఇలా బాగా మగ్గింది. అరటికాయ ముక్కలు బాగా సన్నంగా కట్ చేసుకోకూడదండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. ఇలా లావుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇది కరకరలాడినట్టు కాకుండా సాఫ్ట్గా అయితేనే బాగుంటుందండి పచ్చి అరటికాయ అయితే. దీంట్లో పసుపు ఉప్పు వేస్తాను కదండి, మగ్గుతుంది బాగాను. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం అండి మనకు సరిపడినంత వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ చేసుకుంటుంటే రసంలోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి చాలా బాగుంటుందండి. త్వరగా అయిపోతుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒక 10 నిమిషాలు మగ్గితే అయిపోతుందండి ఇది.
మూత పెట్టేస్తున్నానండి. ఇదిగోండి పచ్చి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome to Deepika's kitchen అండి. ఈరోజు పచ్చి అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఇదిగోండి పచ్చి అరటికాయలు కట్ చేసేసి ముక్కలు వాటర్లో వేసించానండి, ఉప్పు వేసించాను, లేదంటే బ్లాక్ అయిపోతాయి కదండి అందుకు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లి, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. మామూలుగా పోపు వేసుకుంటాం కదండి, అలాగే ముందు పోపు వేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలన్నమాట అండి. ఇంకా ఆయిల్ వేసి పెట్టానండి స్టవ్ మీద, హీట్ అవుతుంది. చాలా త్వరగా అయిపోద్దండి పచ్చి అరటికాయ ఫ్రై. బాగుంటుంది కూడాను, టేస్ట్గా ఉంటుంది. రసం, పప్పుచారు, సాంబార్లోకి అంటే బాగుంటుందండి. ఆయిల్ హీట్ అయింది కదండి, మినపప్పు వేస్తాను. మామూలుగా అన్నిటికీ పోపు ఎలా వేసుకుంటామండి, అలాగే దీనికి కూడా మామూలుగానే పోపు. మినపప్పు, కొంచెం వెల్లుల్లి. దేంట్లో కన్నా వెల్లుల్లి వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా కదండి, చాలా బాగుంటుంది కదా. వెల్లుల్లి ఆరోగ్యానికి కూడా మంచిది కదా. వెల్లుల్లి తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే ఉల్లిపాయ ముక్కలు వద్దనుకుంటే మానేయచ్చండి. ఉల్లిపాయ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఎండుమిర్చి వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మగ్గాలండి. పసుపు కూడా వేసానండి. ఇదిగోండి కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు పచ్చటికాయ ముక్కలు వేసేస్తున్నానండి. వాటర్లో సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకుంచుకుంటే అండి పచ్చటికాయ ముక్కలు నల్లగా అవ్వండి, లేదంటే బ్లాక్ కింద అయిపోతాయండి.
ఇవ్వండి మగ్గాలి ఇలాగా. చాలా ఫాస్ట్గా అయిపోద్దండి ఫ్రై కూడా ఇది. ఇలా మగ్గాలండి. మూత పెట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్లో మగ్గితే బాగుంటుందండి అలాగే. ఇవిగండి మగ్గుతున్నాయి. సాల్ట్ కూడా వేసానండి. బాగా మగ్గాలండి ఇవి. బాగా మగ్గిన తర్వాత బాగా ఫ్రై అవుతాయి కదండి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి. ముందు వేసుకుంటే కారం వేసుకుంటే మాడినట్టు అవుతుంది. టేస్ట్ని బట్టి ఉప్పు కారం వేసుకోవాలి. ఇవి రసంలోకి పప్పుచారు చేసుకుంటాం కదండి, సాంబార్ అలాంటి వాటిలోకి సైడ్ డిష్ కింద బాగుంటుందండి ఇది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మగ్గిన తర్వాతే కారం వేసుకోవాలండి బాగా. మూత పెట్టేస్తున్నాను మళ్ళీ. ఇదిగోండి మగ్గిపోయింది. సాల్ట్ వేసాను కదండి ఇందులో, ఇలా బాగా మగ్గింది. అరటికాయ ముక్కలు బాగా సన్నంగా కట్ చేసుకోకూడదండి, కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. ఇలా లావుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇది కరకరలాడినట్టు కాకుండా సాఫ్ట్గా అయితేనే బాగుంటుందండి పచ్చి అరటికాయ అయితే. దీంట్లో పసుపు ఉప్పు వేస్తాను కదండి, మగ్గుతుంది బాగాను. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం అండి మనకు సరిపడినంత వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. కొత్తిమీర కూడా వేసేస్తున్నానండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలాగ చేసుకుంటుంటే రసంలోకి, పప్పుచారులోకి, సాంబార్లోకి చాలా బాగుంటుందండి. త్వరగా అయిపోతుందండి, టేస్ట్గా ఉంటుంది. ఒక 10 నిమిషాలు మగ్గితే అయిపోతుందండి. ఇంక ఇది మూత పెట్టేస్తున్నానండి. ఇదిగోండి పచ్చి అరటికాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఇలాగా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.